మహిళా సాధికారత ప్రధాన లక్ష్యంగా మహబూబ్నగర్ నియోజకవర్గంలో ప్రణాళికలు రచిస్తున్నట్లు స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు. మహబూబ్నగర్ ఫస్ట్ ఆధ్వర్యంలో మహిళల కోసం ఎమ్మెల్యే తన సొంత నిధులతో ఉచితంగా అందిస్తున్న వృత్తి నైపుణ్య శిక్షణ తరగతులకు సంబంధించిన పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహబూబ్నగర్ నియోజకవర్గంలో మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టు తెలిపారు. గత సంవత్సర కాలంలో ఈ వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రంలో 1000 మంది శిక్షణ తీసుకుని తమ రంగాల్లో స్థిరపడ్డారని వెల్లడించారు. మహిళలు స్వయం ఉపాధి అవకాశాలను కల్పించుకోవడంతో పాటు ఇతరులకు ఉపాధి కల్పించే స్థాయికి ఎదగాలని సూచించారు. రాబోయే 10 ఏళ్లలో 20,000 మంది మహిళలకు వివిధ రంగాల్లో శిక్షణ ఇచ్చేందుకు కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
ఈరోజు ఫోర్త్ బ్యాచ్ మొదలైంది. వాళ్ళకు బుక్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఇప్పటిదాకా 1000 మంది స్టూడెంట్స్ ఇక్కడి నుంచి 4 కోర్సెస్లో ట్రైనింగ్ తీసుకున్నారు. Fashion designing, computers, MS office, తర్వాత బ్యూటీషియన్ కోర్సు, తర్వాత మగ్గం వర్క్. ఈ 4 కోర్సెస్లో దాదాపుగా 1000 మంది ఆల్రెడీ ట్రైన్ అయినారు. ఇప్పుడు ఈ బ్యాచ్లో దాదాపుగా 300 మంది ట్రైన్ కాబోతా ఉన్నారు. చాలా సక్సెస్ఫుల్గా ప్రోగ్రాం నడుస్తూ ఉంది. రాష్ట్రం మొత్తం మీద కూడా సెప్టెన్ సంబంధించి అనుబంధంగా ఉన్న ట్రైనింగ్ సంస్థలలో ఇది బహుశా నెంబర్ 1 ట్రైనింగ్ సెంటర్. మహబూబ్ నగర్ మహిళలకు ఇదొక గొప్ప అనుభూతిగా మిగిలిపోతా ఉంది.